హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి. అందరూ బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to our channel NR thoughts. నేను మీ రమ్య.
నేను వీడియో పెట్టక చాలా డేస్ అవుతుంది. ఇప్పటి నుంచి అయితే మన ఛానల్ అయితే కంటిన్యూగా పోస్ట్ అయితే చేస్తానండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు ఇన్ని రోజులు.
ఈ vlog
వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందు రోజు అండి ఇది. మేము Tirupati అయితే వెళ్తున్నాము. మాకు అక్కడ వరలక్ష్మి వ్రతం టికెట్స్ అయితే బుక్ అయ్యాయి తిరుచానూరులో.
మేము రెడీ అయ్యి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఇంటి దగ్గర నేనైతే ఏం వీడియో అయితే షూట్ చేయలేదు.
మేము ఇంటి దగ్గర నుంచి 11 గంటలకు అలా బయలుదేరాము. మాకు ట్రైన్ టైం వచ్చేసి 12:30కి 1 గంటలకి అలా ఉంది రైట్ టైము. మాకు స్టేషన్కి 30 కిలోమీటర్స్ ఉంటుందండి. అందుకే మేమైతే ముందుగానే బయలుదేరిపోయాము.
మేము
ఇంకా మా చెల్లె వాళ్ళు కలిసి వెళ్ళాము Tirupati కి. నెక్స్ట్ అయితే ఇక్కడ మేము స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామండి. ట్రైన్ అయితే మేము పోయిన 2 అవర్స్కి అలా వచ్చింది. మేము తొందరగానే వెళ్ళాము స్టేషన్కి.
తిరుచి
చానూరులో పద్మావతి వారి ఆలయంలో టికెట్స్ అయితే 150. ఆన్లైన్లో అయితే ఒక వారం రోజుల ముందు వరలక్ష్మి వ్రతానికి వారం రోజుల ముందు అయితే ఆన్లైన్లో అయితే రిలీజ్ చేస్తారండి. మేమైతే ఆ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము.
ఆ టికెట్
మీద వ్రతం అయిపోయాక మనల్ని దర్శనానికి అయితే అలో చేస్తారు.
మేమైతే
ఇంటికా నుంచే భోజనము, చపాతీలు, కొన్ని చట్నీలు అయితే నేను ఇంటికాడనే ప్రిపేర్ చేసుకొని తీసుకొని అయితే వచ్చామండి. ట్రైన్లో కూడా అవే తిన్నాము మేము. కొంచెం సేపు అయితే వెయిటింగ్ చేశాక ట్రైన్ అయితే వచ్చేసింది. మేము ట్రైన్ వచ్చేసి మధ్యాహ్నం 1:30 కల్లా ఎక్కితే నైట్ Tirupati రీచ్ అయ్యేసరికి టైం వచ్చేసి 9 గంటలు అయింది.
ముందు
ముందుగానే ట్రైన్ టికెట్స్ అయితే రిజర్వేషన్ అయితే చేయించుకున్నామండి. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అంతకంటే
అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. వెళ్ళిన రోజు అయితే ఎండ అయితే మామూలుగా లేదు.
వెళ్ళి
ఎండకి మా ముఖాలు చూడండి ఎలా వాడిపోయాయో.
ట్రైన్లోనే
మేము తెచ్చుకున్న భోజనం అయితే మేమైతే తినేసాము. మేము తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. Tirumala కి వెళ్తే అయితే ఏదో తెలియని ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మాకైతే అలానే అనిపిస్తుంది. ఆ వైబ్రేషన్ అనేది ఆ విధంగా ఉంటుంది. అయితే మేమైతే Tirupati కి అయితే రీచ్ అయిపోయామండి.
నెక్స్ట్
మేము రీచ్ అవ్వగానే విష్ణు నివాసానికి అయితే వెళ్ళాము. రూమ్స్ గురించి, రూమ్స్ ఏమన్నా ఇస్తారేమో అని విష్ణు నివాసానికి వెళితే అక్కడ జనాలు చూడండి, ఇది పరిస్థితి.
మేము
వెళ్ళిన టయానికైతే హాలిడేస్, వీకెండ్ రెండు వచ్చేసాయండి. రాఖీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతం, ఇంకా సండే కూడా వచ్చాయి. అందులో ఇంకా రూమ్స్ అయితే మాకైతే దొరకలేదు విష్ణు నివాసంలో. మేము బయట ప్రైవేట్గా లాడ్జ్లో అయితే ఒక రూమ్ అయితే తీసుకున్నాము.
ఆ రూమ్
వచ్చేసి విష్ణు నివాసానికి ఆపోజిట్లో అయితే తీసుకున్నాము. అది 24 అవర్స్కి వచ్చేసి 900 అయితే ఛార్జ్ చేశారు. ఇంటి దగ్గర నుంచి మేము తెచ్చుకున్న అన్నం అయితే తినేసి నైట్ అయితే రెస్ట్ తీసుకున్నాము.
నెక్స్ట్
నెక్స్ట్ డే మార్నింగ్ అంటే శుక్రవారం రోజు ఉదయం మేము తిరుచానూరు టెంపుల్కి అయితే 8 గంటలకల్లా అక్కడికైతే వెళ్ళాలి. వచ్చేసి 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. కానీ మనమైతే ముందే అయితే అక్కడికి వెళ్ళాలి. మేము తీసుకున్న రూమ్ అయితే ఇక ఈ విధంగా ఉందండి. 2 బెడ్స్ వచ్చాయి, ఒకటి ఎక్స్ట్రా బెడ్ కూడా వచ్చింది. 3 బెడ్స్ వచ్చాయి మొత్తం. రూమ్ అయితే చాలా చిన్నగా ఉంది.
ఈ
రూమ్ వచ్చేసి నెక్స్ట్ డే నైట్ 9 వరకే ఉంది. నెక్స్ట్ డే మాకైతే వ్రతం అంతా కంప్లీట్ అయ్యేసరికి టైం వచ్చేసి 2 అయిందండి. మాకు దర్శనం కనుక అయ్యేసరికి 2 అయ్యింది. మేము బయటకు వచ్చేసి భోజనం కనుక చేశాక మళ్ళీ విష్ణు నివాసానికి అయితే వెళ్ళి మేమైతే రూమ్ గురించి అయితే వెయిటింగ్ అయితే చేసాము. మాకు రూమ్ అయితే దొరికింది అక్కడ. ఇదైతే శుక్రవారం రోజు మేమైతే రెడీ అయ్యి మేము తిరుచానూరు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ముందుగానే వెళ్ళాలని చెప్పాను కదా, అక్కడైతే వ్రతం టికెట్స్ వచ్చిన వాళ్ళందరూ ఆడైతే వెయిటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నారు టెంపుల్ కాడ.
గేట్
నెంబర్ 3 నుంచి అయితే మనల్ని అయితే అలో చేస్తారు లోపలికి. లోపలికైతే సెల్ ఫోన్స్ అలాంటివి అయితే తీసుకెళ్ళనియరు. ఆ రోజు వరలక్ష్మి వ్రతం కావడంతో జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు. మాకు టికెట్ ఉండడం వల్ల మాకైతే ఏ సమస్య లేదు. మేమైతే లోపలికైతే వెళ్ళాము. మాకు వ్రతం అంతా కంప్లీట్ అయ్యి మాకు దర్శనం అయిపోయేసరికి 2 అయ్యింది. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
అయితే
మేము రూమ్కి వచ్చేసి కొద్దిసేపు అలా రెస్ట్ అయితే తీసుకొని మేము సాయంత్రం అయితే గోవిందరాజ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ కూడా జనాల రష్ అయితే మామూలుగా లేదు. మాకు దర్శనం అయితే 2 అవర్స్ పట్టింది గోవిందరాజ స్వామి టెంపుల్లో దర్శనం.
అక్కడ
దర్శనం అంతా కంప్లీట్ అయ్యాక రూమ్కి వచ్చేసి భోజనం చేసి మేమైతే కొంచెం సేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నామండి. నైట్ అయితే అంతా నిద్ర అయితే పోలేదు మేము. నెక్స్ట్ అయితే అలిపిరి భూదేవి కాంప్లెక్స్ కాడికి అయితే వెళ్ళేసి మేమైతే టోకెన్స్ అయితే తీసుకున్నాము సర్వదర్శనానికి. 11 గంటల నుంచి నైట్ తెల్లవారుజామున 4 గంటలకు అలా ఇచ్చారు మాకు టోకెన్స్ అయితే.
కానీ
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవడమే మంచిది.
మేము
శుక్రవారం రోజు నైట్ 12 గంటలకు అలా వెళ్ళి లైన్లో నిలబడితే మాకు తెల్లవారుజామున 3 గంటలకు అలా ఇచ్చారు. ఆడ ఓపెన్ చేయడమే 2 గంటలకు అలా ఓపెన్ చేస్తారు. దర్శనం టోకెన్ వచ్చేసి శనివారం రాలేదండి, ఆదివారం రోజు ఉదయం 4 గంటలకైతే ఇచ్చారు టైమింగ్. రోజు ఎక్కడైనా జనాల రద్దీ అయితే అలాగే ఉంది తిరుమలలో కూడా, Tirupati లో కూడా.
అయితే
మేమైతే ఆ టోకెన్ తీసుకొని అయితే రూమ్కి అయితే వచ్చేసామండి. కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఆ రూమ్ కూడా ఖాళీ చేసేసి మేమైతే తిరుమల కొండ మీదకి అయితే బయలుదేరిపోయామండి. మేము వెళ్ళేసరికి అయితే సాయంత్రం 4:35 అయ్యింది. కొండ మీదకి ఎక్కేసరికి మీరు కూడా తిరుమల కొండనైతే చూసేయండి.
అండి.
నేను కొంచెం మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను ఇక్కడ. ఓకే అండి, మేము నెక్స్ట్ అయితే తిరుమల కొండకైతే రీచ్ అయిపోయామండి. అక్కడ రూమ్స్ ఇస్తారు కదా, అక్కడైతే మేమైతే వెయిటింగ్ అయితే చేసాము. మేము వెళ్ళిన టైంకి అయితే అక్కడైతే రూమ్స్ అయితే ఇవ్వట్లేదు. తెల్లవారుజాము నుంచి అయితే రూమ్స్ ఇస్తారన్నారు. మేము అక్కడే నైట్ అయితే అక్కడే పండుకున్నాము. కొండ మీదకి అయితే శనివారం రోజు సాయంత్రం అయితే వచ్చాము మేము.
రూమ్స్
నెక్స్ట్ డే అంటే సండే రోజు ఉదయం లైన్లో నిలబడి రూమ్ అయితే తీసుకున్నామండి. ఫైనల్గా మాకైతే రూమ్ అయితే దొరికింది. రూమ్కి వెళ్ళి మేము ఫ్రెష్ అయ్యి మా చెల్లె వాళ్ళు తలనీలాలు ఇచ్చేది ఉంటే పిల్లలు ఇచ్చేసి మేము ఫ్రెష్ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. మేము తీసుకున్న రూమ్ చూడండి ఇలా ఉంది.
రూమ్ అయితే చాలా నీట్గా ఉంది.
Tirumala లో అంతమంది జనాలు వచ్చినా కూడా నీట్నెస్ అయితే చాలా బాగా మెయింటైన్ అయితే చేస్తారు. నెక్స్ట్ అయితే మేమైతే రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. దర్శనానికి వెళ్ళే ముందు మా పిల్లలు అయితే ఈ విధంగా గోవిందనామాలు అయితే పెట్టుకుంటున్నారు. Tirumala లో ఎక్కడ చూసినా గోవిందనామ స్మరణమే కదా, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే.
అండి మేమైతే తయారయ్యి మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. మేము సెల్ ఫోన్లు అయితే తీసుకెళ్ళాము. మేము అక్కడ సెల్ ఫోన్లు పెట్టే దాంట్లో అయితే మేమైతే పెట్టేశామండి ఫోన్లు. Luggage counter, cell phone counter ఉంటుంది కదా, అందులో అయితే పెట్టేశాము. వెళ్ళే దారిలో అయితే లేపాక్షి సెంటర్ కాడ అయితే కొంచెం సేపు ఆగి ఫొటోస్ అయితే దిగాము. మాకు దర్శనం టైం వచ్చేసి ఉదయం 4 గంటలకైతే వచ్చింది. కానీ మేమైతే 12 గంటల దర్శనానికి అయితే వెళ్ళామండి. మేము ఎలో చేస్తారో చేయరో అని చాలా భయపడిపోయాము. కానీ ఎలో అయితే చేశారు. ఇప్పుడు కొత్తగా రూల్స్ అయితే వచ్చాయంట, టైం స్లాట్ ప్రకారమే ఖచ్చితంగా దర్శనానికి అయితే వెళ్ళాలంట. కానీ Tirumala లో అయితే ఇంత ముందు కంటే ఇప్పుడైతే కొన్ని రూల్స్ అయితే కొత్తగా అయితే వచ్చాయి, కొన్ని అయితే మారాయి. ఇక్కడ కొంచెం వీడియో అయితే షూట్ చేసుకొని మేమైతే టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళామండి. చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు అయితే ఆగలేరు అన్నానికి. అప్పటిదాకా టిఫిన్ అయితే చేసేసి మేము దర్శనానికి అయితే వెళ్ళాము. మాకైతే దర్శనం వచ్చేసి 3 అవర్స్ అయితే పట్టింది. దర్శనానికి అయితే ఏం ఇబ్బంది అయితే ఏం అనిపించలేదు. టోకెన్స్ తీసుకునే కాడే చాలా ఇబ్బంది అయితే పడ్డాము మేము. దర్శనానికి మమ్మల్ని అయితే 12 గంటలకు అలా ఎలో చేశారు. మాకు బయటికి వచ్చేసరికి అయితే 4:30 అలా అయింది. అంటే ఒక గంట సేపు వెయిటింగ్ హాల్లో అయితే కూర్చోబెట్టారు మమ్మల్ని. సారీ అండి, 3 అవర్స్ అన్నాను. 12 నుంచి 4:30 అయితే అయింది మేము బయటకు వచ్చేసరికి అయితే. సాయంత్రం మేము బయటకు వచ్చేసరికి అయితే బయట సహస్ర దీపాలంకరణ సేవ అయితే జరుగుతుంది. అక్కడైతే కొంచెం సేపు అయితే కూర్చున్నాము దేవుడి ముందు. దేవుడిని ఊరేగించేదాకైతే ఆడే గుడి ముందు అయితే కూర్చున్నాము మేము. మాకు ముందు రోజు అయితే నిద్ర లేకపోవడం వల్ల అయితే బాగా అలసిపోయినట్లయితే అనిపించింది మాకు. ఫైనల్లీ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మాకైతే పిల్లలు ఉన్నా కూడా మాకైతే ఏమి ఇబ్బంది అయితే ఏం అనిపించలేదు. ఇక్కడైతే మేము దర్శనానికి వెయిటింగ్ చేసే ముందు వీడియో ఇది మీకు చూపిస్తున్నదైతే. జనాలు చూడండి ఎలాగొచ్చిర్రో, కరెక్ట్గా టైమింగ్ ప్రకారమే లోపలికైతే ఎంట్రీ అయితే ఉంటుందంట. మాకు దర్శనం టైం వచ్చేసి ఉదయం 4 గంటలకైతే ఇచ్చారు టైం స్లాట్ మీద అయితే. కానీ మేము వెళ్ళింది అయితే 12 గంటల దర్శనానికి అయితే లోపలికైతే ఎలో చేశారు మమ్మల్ని. ఎలాగైతేనేమండి దర్శనం అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాము. జనాలు చూడండి ఎలా ఊరో, హాలిడేస్ కావడంతో జనాలు అయితే రష్ అయితే చాలా బాగా ఉంది Tirumala లో. ఆ రోజు Tirupati వెళ్ళిన 3 రోజులు అలాగే ఉంది రద్దీ అయితే.
మేము
నెక్స్ట్ అయితే దర్శనం అంతా కంప్లీట్ చేసుకున్నాక మేము బయటికి అయితే వచ్చేటప్పుడు అయితే ఇక్కడ అఖండ నామ సంకీర్తన కాడైతే కొద్దిసేపు అయితే ఆడ కూర్చొని అయితే వీడియో అయితే తీసుకున్నామండి. భజన అయితే ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. మాకు దర్శనం అయితే ఎన్ని అవర్స్ పడుతుందో అనుకున్నామండి జనాలను చూసి, కానీ మాకు 3 అవర్స్ 4 అవర్స్లోనే కంప్లీట్ అయితే అయిపోయింది దర్శనం. నెక్స్ట్ అయితే ఇక్కడ సహస్ర దీపాలంకరణ సేవ అయితే చూసామని చెప్పాను కదా.
నెక్స్ట్ అయితే మాడవీధులు తిరిగాకైతే వరాహస్వామిని ఒకసారి దర్శనం అయితే చేసుకుని గుడి ముందు అయితే వచ్చి కూర్చున్నామండి. ఒక గంట సేపు అలా కూర్చున్నాము గుడి ముందు.
మేము కూడా దేవుడితో పాటు మాడవీధులు అయితే తిరిగాము.
గుడి ముందు కూర్చుంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
మాడవీధులు
గుడికాడ కొంచెం సేపు అయితే కూర్చున్నామని చెప్పాను కదా, అప్పటికే టైం వచ్చేసి 8:30 అలా అవుతుంది. మేమైతే అన్నప్రసాదం హాల్కి అయితే వచ్చేసామండి. తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదానికి అయితే వచ్చేసాము.
మేము.
రోజుకి కొన్ని వేల మందికి కడుపు నింపుతుందండి ఈ అన్నప్రసాద సత్రం అయితే.
మేము.
ఇప్పుడు tirumala కి వెళ్ళినా కూడా ఫ్రీ భోజనం అయితే తింటాము. నెక్స్ట్ అయితే మేము భోజనం అంతా కంప్లీట్ అయ్యాకైతే రూమ్కి అయితే వెళ్ళి అన్నీ సర్దేసుకొని మేము ఉదయాన్నే తిరిగి మా ఊరికైతే మేము రిటర్న్ అయితే వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, మా Tirupati టూర్ విశేషాలని నేనైతే మీతో అయితే షేర్ చేసుకున్నానండి. Please like and subscribe. Thanks for watching.